హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to Maa inti Mahalakshmi. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో భలే హల్చల్ చేస్తున్న ఒక మూఢ విశ్వాసం, అంధవిశ్వాసం, మూఢనమ్మకం ఏంటి అది అంటున్నారా? ఒక్క కొడుకు ఉన్న తల్లులు ఇద్దరు లేదా ముగ్గురు ఉన్న కొడుకులు ఉన్న తల్లుల దగ్గర నుంచి ఐదు రకాల గాజులు కొనిచ్చుకోవాలంట. లేదు అంటే ఒక కొడుకు ఉన్న తల్లులు ఐదు రకాల గాజులకు సరిపడేంత అమౌంట్ని ప్రతి ఇంటికి తిరిగి బిచ్చమెత్తుకొని ఐదు రకాల గాజులకు సరిపడేంత డబ్బు సమకూర్చుకొని గాజులు కొనుక్కొని వేసుకోవాలంట వెంటనే. లేకుంటే ఏమో జరుగుతుందంట, ఏమో కీడు జరుగుతుందంట కొడుకుకి అని పెద్ద మూఢనమ్మకం అనేది సోషల్ మీడియాలో భలే స్ప్రెడ్ అవుతుంది. మనం ఇంకా ఏ కాలంలో ఉన్నామో నాకైతే అర్థం కాదు. రాకెట్ ప్రయోగ యుగంలో ఉన్నామండి మనం. ఇలాంటి వింత ఆచారాలు, వింత విడ్డూరాలు నమ్మటానికి ఇంకా ఏ కాలంలో ఉన్నాం అసలు? జనాలు చదువుకున్న వాళ్ళు కూడా ఇలాంటి మూఢనమ్మకాలు పాటిస్తున్నారంటే ఇంకా మన కాలం ఎటుపోతుందో ఏమో. ఒక మంచి పనికి ముందుకు రాని మనసు మూఢ విషయాలు, మూఢ విశ్వాసంలో మాత్రం మనం సామూహికంగా సమైక్యంగా పనిగట్టుకొని మరీ స్ప్రెడ్ చేస్తున్నాం. ఏంటో మరి ఈ రాకెట్ ప్రయోగ యుగంలో కూడా ఇలాంటి ఆచారాలని పాటిస్తున్నారంటే నిజంగా మనం ఎటు వెళ్తున్నామో ఏమో మన సమాజం. మనం నిజంగా చదువుకున్నాం కదా, ఇలాంటి విషయాలని చదువుకొని వాళ్ళకి అవగాహన కలిగించి ఇలాంటి ఆచారాలు మూఢనమ్మకాలే అని చెప్పలేమా? చెప్పగలం. మనలో మార్పు వస్తే కనుక ఖచ్చితంగా ఇలాంటి మూఢ విశ్వాసాల్ని కొట్టిపారేయగలం. నేనైతే ఇది మాత్రం మూఢనమ్మకమే అనుకుంటున్నాను. ఏ పండితులు ఎవ్వరూ చెప్పలేదండి, ఎక్కడా కూడా దీనికి ఆధారమే లేదు. ఈ సంక్రాంతికి ఇలాంటి కీడు ఉంది, ఇలాంటిది జరుగుతుందని ఎవ్వరూ హైరాణ పడాల్సిన అవసరం లేదు. ఒక్క కొడుకున్న తల్లులు అసలు మనం ఈ రాకెట్ ప్రయోగ యుగంలో కూడా ఎటు వెళ్తుందో ఈ సమాజం? ఏంటి ఈ అంధవిశ్వాసం? భక్తి నమ్మకం అనేది ఎప్పుడూ కూడా మూఢ విశ్వాసంగా మారకూడదు. చదువుకున్న వాళ్ళు ఇలాంటివన్నీ మూఢ నమ్మకాలే అని గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ చదువుకోని వాళ్ళకి అవగాహన కల్పించండి. అంతేకాని చదువుకున్న వాళ్ళు కూడా మూఢ నమ్మకాలు అనేవి నమ్మొద్దు. ఇదంతా కూడా కావాలని వ్యాపారస్తులు పనిగట్టుకొని మరీ పండగ సమయంలో ఇలాంటివి స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా మనం నమ్మకూడదు. ఇంకా మన కుటుంబానికి మంచి జరగాలి, దేవుడు చల్లగా చూడాలి అంటే ఎందరో అనాథ పిల్లలున్నారు, అనాథ ఆశ్రమాలున్నారు. మీ పిల్లల పేరున, మీ కుటుంబం పేరున వాళ్ళకి ఈ పండగ సమయంలో బట్టలు కొనియండి. ఈ చలికాలంలో ఫుట్పాత్ మీద చలికి వణుకుతూ చాలామంది బీదవాళ్ళు, అనాథలు, అడుక్కునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి బెడ్షీట్లు పంచటం, పండగ సమయంలో స్వీట్స్ పంచటం ఇలాంటివి చేయండి. అప్పుడు మీకు మంచి జరుగుతుంది. అంతేకాని ఇలాంటి మూఢనమ్మకాల్ని స్ప్రెడ్ చేస్తూ, మూఢ విశ్వాసాలు పాటిస్తూ పాటించటం వల్ల మనకేమీ మంచి జరగదు. పది మందికి మంచి చేసే గుణము, అదేవిధంగా అనాథలకి, వృద్ధులకి, ఇలాంటి వాళ్ళకి సహాయం చేసే గుణాన్ని పెంచుకోవాలి. ఇలాంటి వాటిని స్ప్రెడ్ చేసినా మంచిదండి. ఏది మూఢ విశ్వాసాలను కాదు స్ప్రెడ్ చేయాల్సింది. పని కట్టుకొని సోషల్ మీడియాలో పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు కూడా ఇలా చేయాలంట, అలా చేయాలంట అని మూఢనమ్మకాలను ప్రచారం చేస్తున్నారు. చదువుకున్నారు, ఎందుకండి మీరు? మీ చదువు ఎందుకు అసలు? మనం చదువుకున్న చదువు అనేది జ్ఞానానికి తోడ్పడాలి, అంతేకాని అజ్ఞానానికి, అంధవిశ్వాసాలకి, మూఢనమ్మకాలకి నమ్మే విధంగా ఉండకూడదు. గాజులు వేసుకోవటం అనేది మన సంప్రదాయమే. సౌభాగ్యానికి చిహ్నంగా గాజులు ఉన్నాయి. మన సంప్రదాయంలో ఎప్పటి నుంచో గాజులు వేసుకోవటం ఉంది. గాజులు వేసుకోవటం వల్ల కూడా సైంటిఫిక్గా మన ఆరోగ్యానికి ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. కానీ ఇలాంటి మూఢ విశ్వాసాలు, మూఢనమ్మకాల ద్వారా గాజులు వేసుకోవటం కాదు. చక్కగా మన ఇంటికి వచ్చిన ఆడవాళ్ళని గౌరవించి మనం బొట్టు గాజులు ఇస్తాం, అది మంచి విషయమే. కానీ ఇలా మూఢనమ్మకాల ద్వారా ఇలా గాజులు వేసుకోవాలి, ఐదు రకాల గాజులు వేసుకోవాలి, పది రకాల గాజులు వేసుకోవాలి, ఇలాంటి మూఢనమ్మకాలైతే పాటించొద్దు. గాజులు ప్రతి ఒక్కరూ చేతి నిండా డజన్ గాజులు వేసుకోండి. దానివల్ల మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. గాజులు వేసుకోవటం వల్ల మనకి మంచే జరుగుతుంది. కానీ ఇలాంటి రూమర్స్ వల్ల కాదు. గాజులు వేసుకోవటం వల్ల శరీరంలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుంది. గాజులు వేసుకున్న మణికట్టు భాగంలో బ్లడ్ సర్క్యులేషన్ వేగంగా పెరుగుతుంది. కారణం ఎందుకంటే మణికట్టు భాగంలో రాపిడికి గురి కావటమే. అంతేకాదు, చేతులు మనం అటు ఇటు కదిలి పని చేస్తూ ఉంటాం కదా, గాజులు వెనక్కి ముందుకు జరగటం వల్ల అక్కడ బ్లడ్ వెజిల్స్కు మంచి మసాజ్ అవుతుందన్నమాట. దానివల్ల రక్త ప్రసరణ మెరుగ్గా జరిగి మనం త్వరగా ఒత్తిడి నుంచి, అలసట నుంచి, నొప్పుల నుంచి విముక్తి పొందేందుకు అవి సహాయపడతాయన్నమాట. అందుకని మన పెద్దలు సంప్రదాయంగా గాజులు వేసుకోవాలని సూచించారు. అది మంచి విషయమే. కానీ ఇలా రూమర్స్ స్ప్రెడ్ చేసి ఐదు రకాలు వేసుకోవాలి, పది రకాలు వేసుకోవాలి, ఇదంతా మూఢనమ్మకం, మూఢ విశ్వాసం. ఎవరూ కూడా పాటించొద్దు. తెలిసిన వారు తెలియని వాళ్ళకి చెప్పండి. ఈ వీడియో ద్వారా ఒక్కరు తెలుసుకొని ఇంకా నలుగురికి తెలియజేసి ఇదంతా మూఢనమ్మకం అని చెప్పగలిగితే కనుక మంచిదే. అందుకే నా వంతుగా నేనైతే ఇది మూఢనమ్మకం అని తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో విన్న ప్రతి ఒక్కరూ పట్టణాలలో కానీ పల్లెల్లో కానీ ఈ sankranthi keedu అని పాటిస్తున్న వారికి అవగాహన కల్పించండి. ఏ కీడు లేదు, ఏమీ లేదు, ఎలాంటి చెడు జరగదనేది మీ వంతుగా మీరు వారికి తెలియజేస్తారని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతవరకు ముగిస్తున్నాను.